20 అధ్యాయంలో ఈ వచనాలు రాయబడి ఉన్నాయి. మా తండ్రి చెప్పిన మాట ఏమంటే, మా తాత దేవుని ప్రేమించినాడు, మా తల్లి దేవుని ప్రేమించింది, నేను కూడా దేవుని ప్రేమించి ఆయన ఆజ్ఞలను గైకొని యెడల నా పిల్లలకి, నా పిల్లల పిల్లలకి కూడా దేవుని యొక్క ఆశీర్వాదము, దేవుని కనికరము కలుగుతుంది అని. సో ఎక్కువగా మా తండ్రి మాట్లాడేవాడు కాదు, కానీ క్రియాపూర్వకముగా కొన్ని చూపించినాడు. మాకు దేవుని ప్రేమించడము, దేవుని ఇంటిని ప్రేమించడము, దేవుని యొక్క వాక్యం ప్రేమించడం అనేది క్రియాపూర్వకముగా ఆయన చూపించినాడు. ఆదివారం కానీ మరి ఏ మీటింగ్ కానీ అది ఉదయకాలము 5 గంటలకు స్టార్ట్ అవ్వని, రాత్రి 10 గంటలకు స్టార్ట్ అవ్వని, ఒక్కరోజు కూడా ఆలస్యముగా వెళ్ళడానికి మాకు ఇంట్లో అవకాశమే లేదు. అంతగా టైంతో సహా మేము దేవుని ఇంటిని ప్రేమించాలి. రెండవదిగా ఏ రోజు కూడా ఫ్యామిలీ ప్రేయర్ అనేది మిస్ చేయలేదు. కరెక్ట్గా 6 గంటలకు మా సొంత ప్రార్థన ముగించుకొని కుటుంబ ప్రార్థన కొరకు రెడీగా ఉండాలి. అది ఎటువంటి పరిస్థితి అయినా పర్వాలేదు, అది తప్పనిసరి. నేను అనుకుంటాను ఈ కన్సిస్టెన్సీ అనేది దేవుని వాక్యాన్ని ప్రేమించడంలోనూ దేవుని ఇంటిని ప్రేమించడంలోనూ ఉంచిన కన్సిస్టెన్సీ ఆయన యొక్క ఉద్యోగంలో కూడా తోడ్పడింది. నేను అది నేర్చుకున్నాను. మొట్టమొదటిగా నా విశ్వాస జీవితంలో కన్సిస్టెన్సీ కన ఉంటే అది ఇతర ఏరియాస్ ఆఫ్ లైఫ్లో కూడా ఎక్స్టెండ్ అవ్వడం నేను చూడగలిగినాను. అది మా తండ్రి దగ్గర నేను మొట్టమొదటిగా నేర్చుకున్నాను. ఇంకొకటి ఏమంటే, నేను కూడా తీర్మానం చేసుకున్నాను. తిమోతికి పౌలు రాసినట్లుగా, నీ అవ్వ అయిన లోయిలోను నీ తల్లి అయిన యూనికేలోను ఉన్న విశ్వాసము నీ దగ్గర కూడా వచ్చింది అని. అట్లనే మా తల్లిదండ్రులు, మా పెద్దలు మాకిచ్చిన విశ్వాసము మేమెంతో ఆశీర్వదించబడినవారు. వారి యొక్క ప్రార్థన, వారి యొక్క జీవితము అంటే డెడికేటెడ్ లైఫ్ మాకెంతో ఆశీర్వాదకరముగా వచ్చింది. ఇంకొక విషయము నేను చెప్పాలనుకుంటున్నాను ఏమంటే, ఈ సమయంలో ఎక్కువ వాక్యం చదవడానికి టైం లేదు కనుక మొదటి కొరింథీ 9వ అధ్యాయము 24వ వచనం నుంచి 27వ వచనం వరకు కన్నా మనం చదివినట్లయితే 3 సెట్స్ ఆఫ్ వర్డ్స్ మనం చూస్తాం. 3 రకములైన పదాలు కనపడతాయి. ఒకటిది పందెము, ఒక రకం ఏమంటే పందెము, పరుగెత్తుట, పోట్లాడుట, తర్వాత లోబరుచుకొనుట. రెండవ సెట్ ఏం కనిపిస్తుందంటే మితముగా నుండుట, తర్వాత ఇంగ్లీష్లో అయితే not with uncertainty, దిక్కులేని వారం అంటే దిశ కలిగిన వారముగా. And then another one is not as if not having an aim, that means having an aim, ఒక గురి కలిగిన వారముగా. మూడవ సెట్ ఏమనిపిస్తుందంటే బహుమానము, కిరీటము. సో నేను ఈ మధ్యాహ్నం ఏం చెప్పాలనుకున్నానంటే, మా తండ్రిని ఎందుకు ఇంతగా నిర్విరారం అంటే పర్పెచువలీ కంటిన్యూస్గా ఎందుకు పని చేయాలి అని అడిగినప్పుడు ఒక ఉద్దేశం అనేది ఉంది. There is certainty, there is surety. ఒక ష్యూరిటీ అనేది ఉంది. What is that surety? So నేను ఒకటే చెప్పగలను, మా తండ్రి ఒక గురి కలిగి లేకపోతే ష్యూరిటీ, ష్యూర్ ఐడియాస్ కలిగి పని చేస్తున్నాడు. మొట్టమొదటిగా ఆయన చెప్పే మాటల్లో అర్థం చేసుకునేది ఏమంటే, దేవుడు నాకు ఇచ్చిన పనిని భూమి మీద నేను నెరవేర్చాలి. ప్రసంగిలో రాసి ఉంటది కదా, మనకు మన చేతికి వచ్చిన ఏ పని అయినను శక్తికి వంచన లేకుండా చేయాలి. ఎందుకంటే నేను పోవు ఆ సమాధిలో పని అయినను జ్ఞానమైనను వివేచన అయినను, in English it says there is no work or device or knowledge beyond the grave. ఆ తర్వాత ఇంకేం లేదు. సో ఈ ఈ ఈ జీవితం ఉండగానే పని చేయాలి. సో నాకు ఐస్ బాగలేకుండా వచ్చినప్పుడు 9వ తరగతిలో చాలామంది ఏమన్నారంటే, ఎందుకండి ఆ అమ్మాయిని అంత కష్టపెట్టి స్కూలుకు పంపిస్తారు, అంత బాగలేనప్పుడు హాస్పిటల్కి వెళ్తున్నప్పుడు అంటే, మా తండ్రి ఒక మాట చెప్పినాడు, జీవితము ఒక్కసారే జీవిస్తాం, మరి తిరిగి రాము. నేను 40 సంవత్సరాలుగా ఈ కంటి బాధతో బాధపడుతున్నాను, కానీ నాకు గుర్తుండిపోయింది ఏమంటే ఒకటే జీవితం. మా తండ్రి చెప్పినాడు, ఒకటే జీవితం, ఎంత కష్టమైనా నేను జీవించగలిగింది ఒకటి. రెండవదిగా నాకు ఐస్ బాగలేకుండా ఎంతో కష్టపడ్డాను నేను లైఫ్లో. అయితే ఒకటే ఒక మాట చెప్పినాడు మా తండ్రి ఒకసారి, ఎందుకు ఈ విధంగా జరుగుతుంది అంటే, హైదరాబాద్లో ఉన్నప్పుడే నేను అడిగినాను ఒకసారి. అయితే అప్పటికి నాకు ఒక కుమార్తె కూడా కలిగింది. ఆ టైంలో అడిగినప్పుడు ఒకటి గుర్తు పెట్టుకో, ఏ కష్టం వచ్చినా కానీ think that it is because of God's love. దేవుడు మనల్ని ప్రేమించుచున్నాడు కనుకనే ఈ పరిస్థితి మనకు వచ్చిందని మాత్రం గుర్తుపెట్టుకో. అది ఏ కష్టమైనా కానీ, whether it is pain or sickness or అవమానం కానీ నింద కానీ, నేను మా హస్బెండ్ ఉద్యోగం రిజైన్ చేసి సేవకు వచ్చిన తర్వాత ఒకటే మాట చెప్పింది, ఈ పరిస్థితులు ఎన్నైనా రావచ్చు, కానీ ఒకటి గుర్తుపెట్టుకో, దేవుడి ప్రేమను బట్టి మనము కష్టపడతాం. నేను అనుకున్నాను, దేవుడు ప్రేమిస్తే ఎందుకు కష్టాలు ఇస్తాడంటే అది దేవుని ప్రేమ. పరలోకానికి వెళ్ళినప్పుడు మాత్రమే నువ్వు అర్థం చేసుకుంటావు, కానీ ఈ లోకంలో నువ్వు అర్థం చేసుకోలేవు అని చెప్పినాడు. నేను ఇంకా కంప్లీట్గా నేను విశ్వాసం ఉంచుకున్నాను. ప్రభువా, మా తండ్రి చెప్పినాడు, పరలోకానికి వెళ్ళినప్పుడు నేను అర్థం చేసుకుంటాను, శ్రమలకు బాధకు ఉన్న మీనింగ్, దాని వెనకల ఉన్న అర్థము పరలోకంలోనే అర్థమవుతుంది. అందుకని ఇంకొక ఎయిమ్ అనేది మా తండ్రికి ఏమోనిందంటే, దేవునికి లెక్క ఒప్ప చెప్పవలెను. ఏది ఏమి చేసినా కూడా దేవునికి లెక్క చెప్పాలి, ప్రతి చిన్న విషయంలో కూడా. రెండవదిగా ఫ్యామిలీలో మాకు ఆర్డర్లీనెస్ అనేది చాలామంది అనుకుంటారు, బయటనే అనుకుంటారు, కానీ ఇంట్లో కూడా ఆర్డర్లీనెస్ అనేది it is definite thing, sure thing. చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. హాస్పిటల్లో ఉన్నప్పుడు లాస్ట్ సండే తినడానికి కూడా నిరాకరిస్తున్నాడు, ఎందుకంటే కష్టం అవుతుంది, ఆయాసం ఎక్కువ వస్తుంది. నేను అన్నాను, డాక్టర్ అమ్మగారు చెప్తున్నారు కదా, 2 ముద్దలు తింటే శక్తి వస్తే మనం వీల్ చైర్లో వేసుకొని ఇంటికి తీసుకెళ్తున్నానా అంటే, are you obeying your husband? నన్ను అడిగిన ప్రశ్న ఆయన అది. అంటే బయటనే కాదు, ఇంటిలో కూడా ఆర్డర్లీనెస్ అనేది ఆయన కోరుకున్న విధానం. నాకు ఎప్పుడు చెప్పేవాడు, ప్రతి చిన్న విషయంలో కూడా మనం ఆర్డర్లీనెస్ అనేది ఉండాలి అనేది. తర్వాత ఇంకొకటి నేను చెప్తాను, వీటన్నిటికీ ప్రయాసకి వీటికన్నిటికీ there is, నేను చెప్తున్నాను కదా, మూడవ సెట్ ఆఫ్ వర్డ్స్ అనేది బహుమానము, కిరీటము.
For all our labor there is a reward. And another thing is, అడిగేదాన్ని, ఎందుకు ఒక చిన్న పేపర్ కూడా ఆఫీస్ ఫైల్లో నుంచి పట్టుకోకూడదు మేము చిన్నప్పుడు కానీ ఎప్పుడే కానీ. ఒక చిన్న వస్తువు కూడా ఒకరి దగ్గర తీసుకోకూడదు. ఎందుకు అని అడిగితే బైబిల్లో ఒక మాట ఉంటుంది, ప్రేమ విషయంలో తప్ప మరి ఏ విషయంలోనైనను ఎవనికైనను అచ్చి ఉండకుడి. అంటే మా తండ్రి దగ్గర నేను నేర్చుకునింది ఏమంటే, for every act there is word of God behind it. ఏది చేసినా కూడా నేను దేవుని వాక్యాన్ని బేస్ చేసుకొని చేయాలి, అది చిన్నదే కానీ పెద్దదే కానీ. సో అది నాకు ఎక్కువగా నేను నేర్చుకునేది. At this time I want to say few words and close it. He was very straightforward. ఎంతో ముక్కుసూటిగా మాట్లాడేవాడు. ఆయన యొక్క ఫ్రాంక్నెస్ని బట్టి, అవుట్ స్పోకెన్నెస్ని బట్టి, అంటే ముక్కుసూటిగా మాట్లాడటాన్ని బట్టి ఎవరికైనా మీకు తప్పకుండా బాధ కలిగి ఉండవచ్చు. వారందరికీ యేసుక్రీస్తు నామంలో వ్యక్తిగతంగాను కుటుంబపరంగాను క్షమాపణలు చెప్పుకుంటున్నాను. కొంతమంది ఆయన సత్యమునకు నిలబడ్డంలో వెనుకాడక ఆ సత్యమునకు లోబడినప్పుడు బాధతో కొంచెం కొన్నిసార్లు ఆ బాధ తట్టుకోలేక అనేవాడు. నేను అనేదాన్ని, నాన్న ఒకవేళ కన్నా నువ్వు చెప్తే అర్థం చేసుకునే మనసు ఉండింటే ముందుగానే చేయకుండా ఉండిందరు కదా, నువ్వు అరవడంలో, నువ్వు ఇట్లా గట్టిగా చెప్పడంలో, ఇది మంచిది కాదు అని చెప్పడంలో ఆంతర్యం ఏముంది అని అడిగేదాన్ని. అంటే ఎందుకంటే నేను మా తండ్రి దగ్గర కొంత చనువుగా ఉండేదాన్ని, అందరికంటే ఎక్కువగా. దేవుడు నాకు ఊపిరిచ్చినంత వరకు సత్యం కొరకు పోరాడతాను అన్నాను. దేవుని యొక్క వాక్యానికి విరోధముగా నేనేమీ చేయకూడదని నిర్ణయం చేసుకున్నాను. ఎందుకంటే దేవునికి లెక్క ఒప్ప చెప్పవలసినది. ఈ క్రమంలో ఎక్కడైనా ఏమైనా ఎవరికైనా నొప్పి కలిగింటే క్షమాపణలు కోరుకుంటున్నాను. తర్వాత మా యొక్క యాబ్సెన్స్లో ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, మా బంధువులేమి, చర్చిలో ఉన్నవారు కూడా ఎంతో సహాయం చేసినారు. నిజంగా I was so grateful to all of you.
నేను హాస్పిటల్లో ఒక్కదాన్ని లేను, కానీ మా అమ్మ నేను మేమిద్దరమే లేము. కానీ హాస్పిటల్లో అడ్మిట్ అయినప్పుడు ఎంతోమంది అక్కడ అడిగినారు హాస్పిటల్లో వాళ్ళు, ఎందుకండి మీ నాన్నకే ఇంతమంది వస్తున్నారు, ఎవరికన్నా వస్తున్నారో చూడండి అని అడిగారు. అంటే మా నాన్న ప్రేమించాడండి అందరినీ అని. అంటే ఆమె నర్స్ అనింది, అవునమ్మా ఇప్పుడే కాదు ప్రతిసారి అడ్మిట్ అయినప్పుడు 4 గంటలకే ఆయన ఎంత బాగలేకున్నా కూడా అందరి కొరకు ప్రార్థన చేసినాడు అని, ఇక్కడున్న రోగుల కొరకు కూడా ప్రార్థన చేసి వాక్యం చెప్పినాడు, నిజమే అని చెప్పింది. సో సహాయం చేసిన మీకందరికీ యేసుక్రీస్తు నామంలో వందనాలు చెప్పుకుంటూ ఈ కొద్ది సాక్ష్యాన్ని ముగిస్తున్నాను.